ఆ రోజుల్లో హీరోయిన్ పేరునే సినిమా పేరుగా పెట్టడం, ఆ పేరుతో ఒక పాట పుట్టడం అప్పట్లో ఆనవాయితీ. అదే వరుసలో వచ్చిన శారదా నన్ను చేరగా ఏమిటమ్మా సిగ్గా ఎరిపెక్కే లేత బుగ్గ అనే ఈ పాట హీరోయిన్ శారదా సినీ రూపానికి సరికొత్త గ్లామర్ అద్దిందనే చెప్పుకోవాలి. శారదా పేరు తలవగానే చాలా మంది ప్రేక్షకులకు ఈ పాట కంపల్సరిగా గుర్తొస్తుంది. అంతలా ఒకప్పుడు ఆకట్టుకున్న పాట ఇది. ఈ పాటలో అక్షరక్షరాన భావకవిత్వం సొగసులు పోతుంది. పరికిని తెల్లవోని సిగలో మల్లెలతో ఈ పాటలో శారద గారు ప్రేక్షకుల హృదయాలను దోచుకున్నారు. అద్భుతమైన అభినయాన్ని మించిన అందం మరోటి ఉంటుందా? ఈ దృష్టి కోణంతోనే చూస్తే ప్రతిభావంతురాలైన శారద గారు అందాల రాశి, సమ్మోహన సౌందర్యాల ఊర్వశి. ఈ అందాల తార పంతొమ్మిది వందల నలభై ఐదు జూన్ ఇరవై ఐదున గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించారు. అయితే ఈమె అసలు పేరు సరస్వతి. సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఆమె పేరు శారదగా మార్చుకున్నారు. ఈమె తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ సినిమాల్లో మంచి గుర్తింపు ఉన్న పాత్రల్లో నటించి ప్రేక్షకులకు హృదయాలను దోచుకున్నారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై ఆరులో పదకొండవ లోక్సభకు తెనాలి నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నికయ్యారు. బాలనటిగా సినీ జీవితాన్ని ప్రారంభించిన శారద మూడు సార్లు ఊర్వశి అవార్డును అందుకుని ఊర్వశి శారదగా ప్రసిద్ధి చెందారు. సినీ రంగుల ప్రపంచంలో ఆమె ఎన్నో ప్రశంసలు అందుకున్న నిజ జీవితంలో మాత్రం ఆమె కలలు కన్నీరుగా మారాయి. దానికి కారణం ఏంటి, ఆమె జీవితంలో ఆమె చేసిన పొరపాట్లు ఏంటి అనేది శారదా బయోగ్రఫీ అనే వీడియో నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెందుకు లేటు, చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you next video.